సంగారెడ్డి జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో 2025 నూతన సంవత్సర డైరీని ఆవిష్కరించిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానీ చంద్ర. ఈ కార్యక్రమంలో bar association vice president Surreddy, general secretary Ambareesh, joint secretary Ramesh Raj, సభ్యులు అశోక్, మాధవి, ఆంజనేయులు, లలిత, వీరమహేందర్, జ్ఞానోబా, నిజాముద్దీన్, రమాదేవి, పెంటయ్య, విజయ్ కుమార్, వినోద్ కుమార్తో పాటు సీనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవాదులందరికీ నమస్కారం. మన భారత్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఎన్నో సంక్షేమ పథకాలు చేపడుతున్నారు. అలాగే ప్రతి సంవత్సరము న్యాయవాదుల సంక్షేమం గురించి వారి సౌకర్యార్థము ఈ డైరీలు వితరణ అనేది చేస్తున్నాడు. అదేవిధంగా ఆ సంస్కరణలో భాగంగానే ఈసారి కూడా డైరీల వితరణ కార్యక్రమం రోజు ప్రారంభమైంది. గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు భవానీ చంద్ర గారు ఈ కార్యక్రమం ప్రారంభం చేశారు. ఫార్మల్గా సీనియర్ అడ్వకేట్స్కి ఇచ్చారు, మిగతా అడ్వకేట్స్ కూడా అందరూ డైరీలు తీసుకుంటున్నారు. కాబట్టి డైరీ అనేది అడ్వకేట్స్కి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది కేసుల విషయంలో కూడా. కాబట్టి అటువంటి సహాయం ఇస్తున్న విష్ణువర్ధన్ రెడ్డి గారికి మా బార్ అసోసియేషన్ తరఫున కూడా అందరూ ఉంటారు.
విష్ణువర్ధన్ రెడ్డి గత 7 సంవత్సరాలుగా ఈ డైరీ వితరణ ఏదైతుందో ఇది న్యాయవాదులకు పిల్లలకు స్కూల్లో టైం టేబుల్ ఎట్లా ఇంపార్టెంటో ఈ డైరీ కూడా డైలీ యూసేజ్ కొరకు పనికొస్తుంది. కాబట్టి ఇటువంటి ఉపయుక్తమైన కార్యక్రమాలు విష్ణువర్ధన్ రెడ్డి గారు గత 7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అట్లాగే వారు ఈ విధంగానే ఇంకా ముందట కూడా కొనసాగిస్తారని ఆశిస్తూ.
గత 7 సంవత్సరాలుగా న్యాయవాదుల డైరీలు పంపించేస్తూ ఉన్నాం. మన జిల్లా కోట కాదు, యావత్ ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ యొక్క డైరీలు ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ కొద్దిగా ఎలాట్ చేసి రంగారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లా, కొన్ని జిల్లాలో కొన్ని ముఖ్యమైన బార్లలో కూడా మనం డైరీలు ఇచ్చినాం. మరి ఈ మనకు డైరీ అనేది మనకు న్యాయవాదులకు ఎంత అవసరం అంటే డైలీ అప్డేట్లు కేసులు రావాలంటే డైరీ ముఖ్యం కాబట్టి దాని డైరీలో అందరూ కూడా ఈసారి కూడా డైరీ నిండాలని చెప్పి అలా విధంగా కేసులు రావాలని కోరుకుంటూ మరి ఈ యొక్క డైరీ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. గౌరవ డీజే గారు రావడం జరిగింది. వారితో పాటు మా యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లు, సీనియర్ న్యాయవాదులకు కొంతమందికి వారి చేతుల మీదుగా డైరీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ డైరీ వితరణ కార్యక్రమానికి విచ్చేసి అందరినీ విజయవంతం చేసే ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ సంవత్సరం కూడా అందరికీ మంచి జరగాలని చెప్పి ఆ డైరీలో అన్ని పేజీలు నిండాలని కోరుకుంటూ ఆ విధంగా ఆర్థిక పరిపుష్టి, ఆ విధంగా ఆరోగ్యం అన్నీ కూడా న్యాయవాదులకు చెందాలని చెప్పి నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మా యొక్క అవకాశం అందరికీ ఇచ్చి 7 సంవత్సరాలుగా మేము అడగానే ఇచ్చేసి మా యొక్క డైరీ స్వీకరిస్తున్న సమృద్ధులైన న్యాయవాదులకు జిల్లా వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ విధంగా డైరీ వితరణ కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.